లోకేష్ ఫేస్ కనపడకుండానే మేమేంటో చూపిస్తాం. టీడీపీ జనసేన పొత్తులో కొత్త చిచ్చు మొదలైంది. సీఎం పదవి షేరింగ్లో పవన్కు అవకాశం లేదంటూ లోకేష్ చేసిన వ్యాఖ్యలు కొత్త టర్న్ తీసుకున్నాయి. ఇప్పటి వరకు ఈ వ్యాఖ్యలపై జనసేన నేతలు ఎవ్వరూ అధికారికంగా స్పందించలేదు. కానీ జనసేన నాయకత్వం మాత్రం లోకేష్కు ధీటైన సమాధానం ఇవ్వాలని డిసైడ్ అయింది. తమ ప్రచారంలో ఎక్కడా లోకేష్ ఫోటోలు కనిపించకుండా ఉండాలని నిర్ణయం తీసుకుంది. పవన్తో పాటుగా చంద్రబాబు బొమ్మ మాత్రమే కనిపించేలా ఫ్లెక్సీలు, స్వాగతాల్లో వ్యవహరించాలని నిర్ణయించారు. పవన్ సీఎం అవ్వాలో లేదో డిసైడ్ చేయటానికి లోకేష్ ఎవరని ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ కాకినాడ వస్తున్నారు. భారీగా పార్టీ నేతలు స్వాగత ఏర్పాట్లు చేస్తున్నారు. కాకినాడ ఎమ్మెల్యేగా సీటు ఆశిస్తున్న పుత్తా శశి, ఎంపీగా సీటు కోరుకుంటున్న తోటా సుధీర్ నగరంలో ఫ్లెక్సీలు, బ్యానర్లు ఏర్పాటు చేశారు. ఇందులో పవన్ కళ్యాణ్, చంద్రబాబు, జనసేన నేతల ఫోటోలు మాత్రమే కనిపించేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఎక్కడా లోకేష్కు స్థానం కల్పించలేదు. కొద్ది రోజుల క్రితం వరకు జనసేన ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో లోకేష్కు స్థానం ఇచ్చారు. పవన్ సీఎం కారని, పవన్ను సీఎం చేయాలనే ఆలోచన తమకు లేదంటూ లోకేష్ చేసిన కమెంట్స్ పై జన సైనికులు రగిలిపోతున్నారు. పార్టీ నుంచి ఎవరూ స్పందించకపోవడం కూడా జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లోకేష్ వ్యాఖ్యలతో జనసేన తమకు కావాల్సిన సీట్లు షేరింగ్ పైన పునరాలోచనలో పడింది. గతంలో ఇస్తామన్న ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీట్లతో సరిపెట్టుకోకూడదని నిర్ణయించుకుంది. ఖచ్చితంగా నలభై సీట్లు, ఐదు లోక్సభ సీట్ల కోసం పట్టుబట్టాలని భావిస్తుంది. కాకినాడ పర్యటనలో భాగంగా గోదావరి జిల్లాల్లోని మొత్తం ముప్పై నాలుగు సీట్లలో పద్నాలుగు లేదా పదిహేను సీట్లు తమకే కేటాయించేలా పవన్ డిమాండ్ చేయబోతున్నట్లు సమాచారం. నియోజకవర్గాల వారీగా తమ బలం ఏంటో వివరిస్తూ ఇప్పటికే పవన్ నివేదికలు సిద్ధం చేశారు. లోకేష్ విషయంలో పవన్ సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. యువగళం ముగింపు సభకు వెళ్లటం ఇష్టం లేకపోయినా చంద్రబాబు కోరటంతో వెళ్లాల్సి వచ్చిందని, ఈ రకంగా అవమానించేలా వ్యాఖ్యలు చేయడం ఏంటని మండిపడుతున్నారు. దీంతో ఈ రెండు పార్టీల మధ్య తాజా పరిణామాలు ఎలాంటి నిర్ణయాలకు కారణం అవుతాయనేది టీడీపీ కేడర్లో టెన్షన్ పెంచుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.